హాయ్ ఫ్రెండ్స్, తెలుగు సినిమా పరిశ్రమలో తనకంటూ గుర్తింపు తెచ్చుకున్న నటి దివ్యవాణి. పెళ్లి పుస్తకం సినిమాతో పాపులర్ అయింది దివ్యవాణి. పలు సినిమాల్లో తన సహజమైన అందం, నటనతో మెప్పించింది అందరినీ. కానీ ఆమె నటనకు తగిన స్థాయిలో గుర్తింపు అయితే రాలేదు. అడపాదడపా కొన్ని సినిమాల్లో నటించి హిట్ కాకపోవడంతో గత కొంతకాలంగా తెలుగు సినిమాలకు దూరమైంది. తాజాగా సీనియర్ నటి దివ్యవాణి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, బాపుగారంటే పెళ్లి పుస్తకం, పెళ్లి పుస్తకం అంటే బాపు బొమ్మ, ఇలా బాపు బొమ్మ అనేది నేను గుర్తుకు రావడం, ఆ తర్వాత ఇదే ఇంటి పేరుగా మారిపోయింది. ఈ విషయంలో బాపుగారికి చాలా రుణపడి ఉన్నా. నిజంగా బాపు రమణలను విడదీసి చూడలేం. వారిద్దరూ నిస్వార్థంగా ఏం ఆశించకుండా తనకు హీరోయిన్గా అవకాశం ఇచ్చారు. వారి కుటుంబంతో విడదీయరాని బంధం ఉంది. ఆయన నా కష్టసుఖాల్లో తోడుగా ఉన్నారు. బాపుగారిని తండ్రిగా భావించి ఉత్తరాలు రాసేదానని చెప్పుకొచ్చారు. ఆమె ఇంకా మాట్లాడుతూ, కొంతమంది హీరోయిన్స్ అట్రాక్టివ్గా కనిపించడం కోసం, బాడీ షేప్స్ కోసం కాస్ట్యూమ్స్ వేసుకునేటప్పుడు బ్యాక్ సైడ్ ప్యాడ్స్ పెట్టేవారు. కానీ న్యాచురల్గానే బాడీ బిల్డ్ చేసుకున్నా. అప్పట్లో బాడీ ఫిట్నెస్ కోసం ప్రతిరోజు ఖచ్చితంగా స్విమ్మింగ్, డ్యాన్సింగ్ ప్రాక్టీస్ చేసేదాన్ని. మా అమ్మగారి ఆహార అలవాట్లు ఖచ్చితంగా పాటించేదానని చెప్పుకొచ్చారు. చాలామంది హీరోయిన్స్ విగ్గులు పెట్టుకునేవారు. కానీ మా అమ్మగారు నా హెయిర్పై ప్రత్యేక శ్రద్ధ తీసుకునేది. ఇంట్లో ఉన్న షూటింగ్ కోసం బయటకు వెళ్ళినా నాపై స్పెషల్ కేర్ తీసుకునేది. కుంకుడుకాయలతో తలస్నానం చేయించడం, జుట్టుకు సాంబ్రాణి వేయడం వంటి చేసేది. చాలా వరకు సహజంగానే ఉండేదాన్ని. అందుకే నన్ను బాపు బొమ్మ అన్నారు. చిలిపితనం, కొంటెతనం, ఆత్మాభిమానం, వినయం, విధేయత, అనుకువ, పొగరు ఉండేవే బాపు బొమ్మ. మిస్టర్ పెళ్ళాం మూవీలో తొలిసారి తననే హీరోయిన్గా సెలెక్ట్ చేశారని, కానీ హీరో రాజేంద్ర ప్రసాద్ తనని హీరోయిన్గా వద్దనడంతో నన్ను ఆ మూవీ నుంచి తొలగించారు. తన తప్పు లేకున్నా సారీ చెప్తానని ప్రాధేయపడ్డానని ఎమోషనల్ అయ్యారు. ఆ తర్వాత బాపుగారు తన కోసం పెళ్లి కొడుకు మూవీ తీశారని, కానీ ఆ మూవీ ఆడలేదని అన్నారు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.